కేవలం ఒక్క రూపాయికి సిమ్ కార్డుతో మొదటి నెలలో 30 రోజుల అన్లిమిటెడ్ కాల్స్, రోజుకి 2 GB data ఉచితంగా ఇస్తున్నట్లు భారత సంచార్ నిగమ్ limited BSNL Rajamahendravaram area principal general manager Palivela Raju తెలియజేశారు. ఈ సరికొత్త ఫ్రీడమ్ ప్లాన్ ఈ నెలాఖరు వరకే అమల్లో ఉంటుందని వినియోగదారులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. స్థానిక గోకవరం బస్టాండ్ నన్నయ్య సంచార భవన్ కాన్ఫరెన్స్ హాల్లో గురువారం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. ఫ్రీక్వెన్సీ పెంచుతున్నామని, తక్కువ రీఛార్జీ ప్లాన్స్ తో మెరుగైన సేవలు అందించడానికి బిఎస్ఎన్ఎల్ కృషి చేస్తుందని తెలిపారు. 400కే జీఎస్టీతో సహా ఇంటర్నెట్, 444 ఛానల్స్, 9 ఓటీటీలు బిఎస్ఎన్ఎల్ ఇంటర్నెట్ ఫైబర్ టీవీ ద్వారా అందిస్తున్నట్లు ఆయన తెలిపారు. డీజీఎంలు సత్యనారాయణ, శైలజ, ఎంజీఎంలు బమ్మిడి శ్రీనివాస్, శారద, జయశ్రీ, విజయభాస్కర్ రెడ్డి, రవీందర్ బాబు, డిఈలు భీమరాజు, అప్పారావు, ఎస్డీఈలు సురేష్ కుమార్, నాగార్జున, కృష్ణ, పిఆర్ఓ కె వాసు తదితరులు పాల్గొన్నారు.
అద్భుతమైన ప్లాన్స్ ఉన్నాయండి ఈ రెండు ఈ నెలలో. ఒకటి మొబైల్ ఫ్రీడమ్ ప్లాన్, అంటే ఆగస్టు 15 సందర్భంగా మన కంట్రీలో మా బిఎస్ఎన్ఎల్లో ఫ్రీడమ్ ప్లాన్ 1 రూపాయికే మొబైల్ సిమ్ ఇవ్వడానికి ముందుకు వచ్చింది. ఈ నెల 31 వరకు ఈ స్కీము అమల్లో ఉంటుంది. అందరూ కూడా, ప్రజలందరూ కూడా వినియోగించుకుని బిఎస్ఎన్ఎల్ని ఆశీర్వదించాలని కోరుకుంటున్నాము. అలాగే రెండోది ఎఫ్టిటిహెచ్ ప్లాన్లో BSNL IFTV intranet fibre TV. ఇంతకుముందు కూడా మనము ఒక కంపెనీ వెండర్తో టైఅప్ అయ్యింది. కానీ ఇప్పుడు స్పెషల్గా కొత్త తక్కువ ధరతో 400 రూపీస్, GST 400 రూపీస్కే ఈ సేవ బిఎస్ఎన్ఎల్ ఐఎఫ్టీవీ సేవ అందిస్తుంది. ఇది ఒక యాప్, ఆండ్రాయిడ్ టీవీస్ ఉన్న వాళ్ళందరికీ కూడా ఒక యాప్ ద్వారా యాక్టివేట్ అవుతుందండి. ఇది ఆండ్రాయిడ్ టీవీ లేని వాళ్ళు మాత్రము మోడమ్ ఒకటి ఇస్తాము వాళ్ళకి, దాన్ని కన్వర్ట్ చేస్తాం, స్మార్ట్ టీవీ కన్వర్ట్ చేసి వాళ్ళకి ఈ సర్వీస్ని అందిస్తాము. ఇది అతి తక్కువ ధరలో వస్తుందండి ఈ ఐఎఫ్టీవీ ప్లాన్. దీంట్లో 400+ ఫ్రీ టు ఎయిర్ ఛానల్స్ ఉన్నాయి. అలాగే దాదాపు ఒక 40 ఛానల్స్ పే ఛానల్స్ కూడా ఉన్నాయి. ఇవి ఛానల్స్ ఇవ్వడానికి బిఎస్ఎన్ఎల్ ఎంతకాలం టైం పట్టింది కరెక్ట్ అయిన వెండర్ దొరకడానికి. కాబట్టి ఈ అవకాశాన్ని మన తూర్పుగోదావరి జిల్లా ప్రజలందరూ కూడా ఉపయోగించుకోవాలని. కాబట్టి అందరూ ఈ ప్లాన్, రెండు ప్లాన్లు, మొబైల్ ప్లాన్ అండ్ ఈ యొక్క ఎఫ్టిటిహెచ్ ప్లాన్, ఐఎఫ్టీవీ ప్లాన్ కూడా తీసుకుని ఎక్కువ కస్టమర్స్ తోటి మా బిఎస్ఎన్ఎల్ని బలపరచాలని, బలోపేతం చేయాలని కోరుకుంటున్నాము.